ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలోని వివిధ పార్టీల మధ్య సమన్వయం అనేది కరెక్ట్గా ఉందా లేదా, సామరస్యంగా కొనసాగుతుందా లేదంటే చాలా విషయాలు పరిశీలించినప్పుడు వాళ్ళ మధ్య సమన్వయం అనేది సామరస్యంగా ముందుకు పోవడం లేదన్నదే మనకు అర్థమవుతుంది. ఈ మధ్యకాలంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తాడిపత్రిలో 2024 డిసెంబర్ 31 జరిగినటువంటి ఒక సంఘటన ఆధారంగా తీసుకుంటే వాళ్ళ మధ్య అనేది ఎటువంటి స్నేహపూర్వక వాతావరణం అనేది మనస్ఫూర్తిగా లేదనేది మనకు అర్థమవుతుంది. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారి తండ్రి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు 2024 డిసెంబర్ 31 వాళ్ళ జేసీ పార్కులో తాడిపత్రికి చెందినటువంటి మహిళలందరూ కలిసి ప్రత్యేకంగా ఒక పార్టీ లాంటిది ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే పిలుపు ఇవ్వడం జరిగింది, కేవలం మహిళలు మాత్రమే రాండి పలానా టయానికి అక్కడ అని. దానికి ప్రతిస్పందనగా అక్కడ ఉన్నటువంటి BJP లీడర్సు మాధవిలత, యామిని శర్మ అనేటువంటి ఇద్దరు BJP మహిళలు అక్కడికి ఎవరు వెళ్ళొద్దు, అక్కడ అంతా మద్యం సేవిస్తారు, మహిళలకు ఇబ్బందికరంగా ఉంటుందని వాళ్ళు పిలుపు ఇవ్వడం జరిగింది. సరే, అది జరిగిన తర్వాత దానికి మళ్ళీ ప్రతిస్పందనగా జేసీ దివాకర్ రెడ్డి గారు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళను దూషించడమే కాకుండా చాలా ఇబ్బందికరంగా కూడా మాట్లాడడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆయన యొక్క బస్సుపై ఎవరో పెట్రోల్ పోసి నిప్పంటించడం, దానికి కారణం ఎవరైనా ఆయన పేరు చెప్పకుండా దూషించడం, మీకంటే జగనే మేలురా, ఇంకా రకరకాల బూతులు మాట్లాడడం, అదంతా వివాదం కొనసాగింది. దానిపైన అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాకు BJP మంత్రి గారు సత్యకుమార్ గారు మాట్లాడుతూ ఆయన శైలిలో ఆయన మన కూటమిగా ఉన్నప్పుడు ఏదైనా కూర్చొని మాట్లాడుకోవాలి కానీ ఇలాంటివి బహిర్గతంగా మాట్లాడకూడదని మామూలుగా జనరల్గా సాదాసీదగా మాట్లాడడమే జరిగింది. సరే, వీటన్నింటినీ పరిశీలించినప్పుడు ఏదైనా ఒక అంశం వివాదం అయినప్పుడు వివాదం కాకుండా ఉండడానికి అవసరమైన చర్యలు ముందే చేపట్టవచ్చు. కూటమిగా ఉన్నటువంటి పార్టీలు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, తాలూకా స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, అన్ని స్థాయిలలో వాళ్ళ మధ్య స్నేహపూర్వక వాతావరణం ఉంటేనే సయోధ్య సాధ్యమవుతుంది. అలా కాకుండా గ్రామ స్థాయిలో ఒక రకంగా, మండల స్థాయిలో ఒక రకంగా, తాలూకా స్థాయిలో ఒక రకంగా, జిల్లా స్థాయిలో ఒక రకంగా, స్టేట్ లెవెల్ ఇంకొక రకంగా ఉంటే అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా ఉంటుంది. స్టేట్ స్థాయిలో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మూడు పార్టీలకు సంబంధించినటువంటి జనసేన సంబంధించిన పవన్ కళ్యాణ్ గారు కానీ, తెలుగుదేశం సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు కానీ, BJP సంబంధించిన పురంధేశ్వరి గారు, వాళ్ళు ముగ్గురు బాగానే ఉన్నారు. ఎప్పుడు వాళ్ళు బాగుండే అవకాశమే ఉంది. ఎందుకంటే పురంధేశ్వరి గారు ఎటు ఆయన స్వయాన వదిన గారు, పవన్ కళ్యాణ్ గారు ఇంకా 10 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళ మధ్య ఎటువంటి డిస్ప్యూట్స్ లేవు. కానీ లోకల్గా జరుగుతున్నటువంటి పరిణామాలు అనేటివి చాలా పార్టీల మధ్య సయోధ్యకు దూరం కావడానికి లేదా పార్టీల మధ్య ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఇంతకుముందే తాడిపత్రిలో జేసీ దివాకర్ రెడ్డికి, అంటే వాళ్ళ సోదరుడు ప్రభాకర్ రెడ్డికి, ఇటుపక్క కడప జిల్లాలో జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి, అంటే ఒక ఆయన వచ్చేసి తెలుగుదేశం, ఇంకొక ఆయన వచ్చేసి BJP, వీళ్ళ మధ్య ఇంతకుముందు కొన్ని వ్యాపారాలకు సంబంధించి ముఖ్యంగా రాయలసీమ థర్మల్ పవర్ ప్లాంట్ దగ్గర ఏర్పడినటువంటి బూడిద గురించి ఒక రకంగా చెప్పాలంటే పెద్ద స్థాయిలో పోరాటం జరిగింది. అది పరంపర కొనసాగుతూ ముఖ్యమంత్రి గారు దాని సమస్యను పరిష్కరించాలనే ఉద్దేశంతో అక్కడికి రమ్మని పిలుపునిచ్చినా కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వెళ్ళలే. సరే, తర్వాత చాలా పరిణామాలు జరిగినాయి, అది ఏమైందో కూడా మనకు తెలియదు, ఆ వ్యాపారం ఏమైందో. కానీ ఫైనల్గా ఇప్పుడు మళ్ళీ అది దానికి ఆజ్యం పోసేటట్టుగా మళ్ళీ కొత్త వివాదం రావడం, ఈ విధంగా ఒకరినొకరు దూషించుకోవడం జరుగుతుంది. వీటన్నింటికీ ఈ కూటమి ముఖ్య నాయకుడు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మామూలుగా అయితే దీన్ని ఆయన పరిష్కరించగలగాలి, ఎందుకంటే కూటమికి పెద్ద ఆయనే. కానీ కొన్ని విషయాలు ఆయన ఏం చేయలేకపోతున్నాడు. కారణం ఏంటంటే ఎవరిని ప్రశ్నించాలను, ఎవరిని మందలించాలను, ఎవరిని ఏమంటే ఏ సమస్య వస్తుంది అనేటువంటి భయంతో ఉన్నాడు. కారణం ఏంటంటే ఒక పార్టీ కాదు కదా, అతుకుల బొంత, అతుకుల బొంతతో ఇట్లే ఉంటుంది. ఇంకా ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కేవలం జనసేన BJP, జనసేన తెలుగుదేశం లేదా జనసేన BJP వీటి మధ్య వివాదాలు కాదు, కొన్ని జిల్లాల్లో ఒకే పార్టీ మధ్య, ఇంకా కొన్ని జిల్లాల్లో వేరువేరు పార్టీల మధ్య చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు మన ఉదాహరణ కడప జిల్లాలో తీసుకుంటే కడపలో స్థానిక ఎమ్మెల్యే మాధవరెడ్డికి పక్కన ఉన్నటువంటి కమలాపురం ఎమ్మెల్యే పుత్తా నరసింహారెడ్డి, అదే ఆయన కుమారుడు అక్కడ ఎమ్మెల్యే అనుకోండి, పుత్తా నరసింహారెడ్డి మధ్య ఈ యొక్క వైన్ షాపుల గురించి మొదటి నుంచి వ్యాపారం సంబంధించి అనేక ఆధిపత్యం కొనసాగుతూనే వస్తుంది. అదేవిధంగా కర్నూలు జిల్లాలో ఆ బైరెడ్డి రాజశేఖర రెడ్డి కుమార్తె శబరి గారికి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే నందికొట్కూరు ఎమ్మెల్యే వాళ్లకు సమస్య కొనసాగుతూనే ఉంది. అట నెల్లూరులో పోతే ఇంతకుముందు వైసీపీలో నుంచి వచ్చినటువంటి వాళ్ళకు అక్కడ ఫస్ట్ నుంచి తెలుగుదేశం వాళ్ళకు ఉన్నటువంటి మధ్య సయోధ్య కుదరట్లేదు. అలా అనేక జిల్లాల్లో తీసుకోవచ్చు, చాలా జిల్లాల్లో చాలా చాలా సమస్యలు కొనసాగుతున్నాయి. కానీ ముఖ్యంగా మనకు కనపడింది ఏంటంటే ఈ మధ్యకాలంలో ఈ తాడిపత్రి, ఇంకా కొన్ని చోట్ల ముందు ధర్మవరం లాంటి చోట్ల కూడా BJPకి తెలుగుదేశం మధ్య కొంత వివాదం కొనసాగింది. వీటన్నింటినీ చంద్రబాబు నాయుడు గారు ముందుండి పరిష్కరించవచ్చు. ఎందుకంటే అటువైపు పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నది కూడా పురంధేశ్వరి సాక్షాత్ ఆయన వదిన గారు, కూర్చొని మాట్లాడుకోవచ్చు. మరి ఎందుకు మాట్లాడడంలో అర్థం కావడం లేదు. అయితే ఇక్కడ మనం అందరం బాగా గమనించాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు బాగా గుర్తుంది, 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో 151 సీట్లతో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కేవలం 23 సీట్లకు పరిమితమైనప్పుడు రెండో మూడో సమావేశంలో అనుకుంటా చంద్రబాబు నాయుడు గారి గురించి వాళ్ళు ఏదో మాట్లాడినప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఆవేశంగా లేచి, మీరు 151 మంది ఉన్నా ఒకటే, మేము 23 మంది ఉన్నా ఒకటే, నేను ఒక్కనే మీ అందరిని కంట్రోల్ చేయగలుగుతా, నేను ఒక్కనే మీకు అందరూ సమాధానం చెప్పగలుగుతా అని అప్పుడు చంద్రబాబు నాయుడు వాళ్ళ మీద విరుచుకుపడడం జరిగింది. అక్కడ ఎవరో పార్టీని కంట్రోల్ చేస్తానన్నటువంటి పెద్ద గ్రేట్ లీడరు సొంత పార్టీలో కూటమిగా ఏర్పడినటువంటి దాంట్లోనే ఎందుకు సయోధ్య కుదర్చలేకపోతున్నారు? అర్థం కావట్లే. సరే, పక్క పార్టీలు అంటే మీరేం చేయలేరు అనుకున్న మాటలకు పరిమితం కావాల్సిందే. మీ కూటమిలో కూడా కాదు, ఒక రకంగా చెప్పాలంటే సొంత తెలుగుదేశం పార్టీలోనే చాలా జిల్లాలలో కానీ చాలా ఎమ్మెల్యేల మధ్య కూడా చాలా తాలూకా స్థాయిలో చాలా ఇబ్బందులు కొనసాగుతున్నాయి. చెప్పుకుంటా పోతే చాలా చాలా ఉన్నాయి ఈ మధ్యకాలం జరిగిన పరిణామాలు. మరి ఎందుకు ఆయన కంట్రోల్ చేయలేకపోతుండో అర్థం కావడం లేదు. ఈడంతా మనకి ఏం తెలుస్తుంది? తెలుగుదేశం పార్టీ అనేది ఒక రకంగా ఆలోచన ఉంది, BJP ఇంకొక రకమైన ఆలోచన ఉంది, జనసేనకి ఇంకొక రకమైన ఆలోచన ఉంది. ముఖ్యంగా ఈ యొక్క చేరికల విషయంలో తీసుకుంటే చాలా చాలా వివాదాలు అవుతుంటాయి. వాస్తవంగా బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరడం జరిగింది. అప్పుడు తెలుగుదేశం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. అయినా కూడా జనసేన వాళ్ళు చేర్చుకున్నారు. దానికి తెలుగుదేశం వాళ్ళు లోపల లోపల వాళ్ళ మదన పడడం, రకరకాల అవకాశాల కోసం ఎదురు చూడడం. అదేవిధంగా అక్కడ పశ్చిమ గోదావరి ఆళ్ళ నాని ఏ పార్టీలో పోవాలని అర్థం కాక మధ్యలో ఉండిపోవడం, ఆయన జనసేనలో పోవాలని కొంచెంసేపు, తెలుగుదేశంలో పోవాలని కొంచెంసేపు, ఆ వాళ్ళ పోతే వాళ్ళు వ్యతిరేకించడం, వీళ్ళ పోతే వీళ్ళు వ్యతిరేకించడం, ఇవన్నీ వాస్తవం కూర్చొని మాట్లాడుకుంటే సరిపోద్ది. కానీ రాజకీయాల్లో అధికారంలో ఉన్నప్పుడు ఏ పార్టీని ఎదగాలని చూస్తుంది, ఏ పార్టీ కూడా పక్క పార్టీ ఎదగాలి, మన పార్టీ పోవాలని కోరుకోదు. ఇక్కడ అనూహ్యంగా ఏంటంటే ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఆలోచనలు వేరు, ఎన్నికల అనంతరం పైకి చూడడానికి ఆయనకు చంద్రబాబు నాయుడు మధ్య సఖ్యత బాగా ఉంది అనిపించినప్పటికీ కానీ కార్యాచరణలో అలాంటివి కనపడలే. ఎందుకంటే కొంచెం దూకుడుగా ఆయన ముందుకు పోవడం, ప్రతి సమస్య పైన తెలుగుదేశం కంటే ముందు నేనే స్పందించాలనేటువంటి ఆలోచన ఉండడం, దాంట్లో భాగంగానే ఎప్పుడో నవంబర్ ఆ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం అంతా నేను పర్యటిస్తానంటే దానిని ఏదో తగ్గించాలనే ఉద్దేశంలో, జగన్మోహన్ రెడ్డికి ప్రచారం రాకూడదనే ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో ఆయన కూడా రీసెంట్గా నేను కూడా ప్రచారం చేస్తాను సంక్రాంతి తర్వాత రాష్ట్రం అంతా తిరుగుతాను అనడం, అది చాలామంది తెలుగుదేశం వాళ్ళకు నచ్చడం లేదు. కారణం ఏంటంటే జనసేన కొన్ని ప్రాంతాలకు పరిమితమైంది, ముఖ్యంగా ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలకు పరిమితమైంది ఎక్కువగా, మిగతా చోట్ల అడపదడప ఉన్నప్పటికీ. అలాంటి పార్టీ నాయకుడు రాష్ట్రమంతా పర్యటిస్తే ఏమని సంకేతాలు వెళ్తాయి? మనం ఏమి కార్యకర్తలు సమాధానం చెప్పుకోవాలి, క్షేత్రస్థాయిలో మన పార్టీ పరిస్థితి ఏందనేది తెలుగుదేశం చాలా తీవ్రంగా ఆలోచిస్తుంది. దాంట్లో భాగంగానే ఈ మధ్య నారా లోకేష్ గారు కూడా చాలా మంది వాళ్ళకి సంబంధించిన మంత్రుల దగ్గర కూడా ఇదే చర్చ జరగడం జరిగింది. దీనిపై మనం ఏదో ఒకటి కన్క్లూజన్ ఇవ్వాలి, ఇలానే కొనసాగితే మనకే ప్రాబ్లం అయ్యిద్ది అనేది తెలుగుదేశం ఆలోచన. కానీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఏంది?
తెలుగుదేశం ఎటు మన నుంచి దూరం పోయే అవకాశం లేదు, ఒంటరిగా వాళ్ళు అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఎప్పుడూ మనతో కలిసి ఉండాలనే ఆలోచన వాళ్ళకు ఉంది. కాబట్టి ఇదే సరైన సమయం కాబట్టి మనం కూడా ఎదగాలనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉంది. దాంట్లో భాగంగానే వైసీపీ నుంచి వచ్చిన చాలామంది వాళ్ళను తెలుగుదేశంతో సంప్రదించకుండా చేర్చుకుంటున్నారు. ఇప్పుడు 2024లో 21 సీట్లకే పరిమితమైనరు. కానీ రేపు 2029లో రాబోయే ఎలక్షన్స్కు 21 సీట్లు ఇచ్చి ఊరుకుంటారా? ఇప్పుడు చేరిన నాయకులు అందరూ కాకుండా కొందరికైనా టికెట్లు ఇవ్వాలి కదా. వాళ్ళందరికీ టికెట్లు ఇవ్వాలంటే వాళ్ళ స్థానాలు ఏర్పాటు చేయాలి కదా. స్థానాలు ఏర్పాటు చేయాలంటే ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళ యొక్క బలాన్ని పెంచుకోవాలి. పెంచుకున్నప్పుడు మాకు ఇంత బలం ఉందని చూపించుకొని కొన్ని టికెట్లు ఎక్కువ సంపాదించుకునే అవకాశం ఉంది. దానిలో భాగమే ఇదంతా. సరే పోనీ ఇదంతా జరిగి ఏమన్నా డిఫర్ అయ్యి విడిపోతారా అంటే సరే, BJP అంటే ఎటు సెంట్రల్లో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళ ప్రాబల్యం అంతో ఇంత ఏదో ఉండాలనుకుంటారు. కానీ సెంట్రల్ అధికారం లేకపోతే వాళ్ళు అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు. ఎవరైనా వచ్చామంటే పోటీ చేస్తారు, లేకపోతే ఏం లేదు, వాళ్ళు మునిగిపోయేది వచ్చేది ఏం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళిద్దరు మాత్రం ఖచ్చితంగా కలిసి ఉండాలనుకుంటున్నారు. సరే, కింది స్థాయిలో ఏం జరుగుతుంది, ఏం మధ్య మనస్పర్ధలు ఉండే, ఏమనుకుంటుండ్రా అవన్నీ పక్కన పెడితే వాళ్ళిద్దరు మాత్రం కలిసే ఉండాలనుకుంటున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పిండ్రు, ఇంకా 10 ఏళ్ల పాటు కూటమి ఉండాలి, కూటమి ఉండడమే కాదు చంద్రబాబు నాయుడు గారి సీఎం కొనసాగాలి అనేటువంటి ఇది కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాంటప్పుడు ఇబ్బంది ఏముంది? చంద్రబాబు నాయుడు గారు కూడా ఓహో మనకు మంచిదే కానీ ఆలోచిస్తున్నాడు. కానీ ఆలోచనలు ఆలోచనల వరకే పరిమితం అవుతుంది. కానీ క్షేత్రస్థాయిలో కార్యాచరణ అనేది వేరే విధంగా ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఈ పర్యటన మొదలు పెడితే సరే, ఆయన మొదలు పెడతారా లేదని చెప్పలేము, ఎందుకంటే ఆయన చెప్పింది ప్రతి చేసే అవకాశం లేదు కాబట్టి. ఒకవేళ మొదలు పెడితే మాత్రం చాలా నియోజకవర్గాల సమస్యలు వచ్చాయి. ఎందుకంటే ఇప్పుడు జనసేన వాళ్ళు ఉన్న చోట తెలుగుదేశం వాళ్ళకి ఇబ్బంది ఉంది, తెలుగుదేశం వాళ్ళు ఉన్న చోట జనసేనకి ఇబ్బంది ఉంది. వాటి మధ్య క్షేత్రస్థాయిలో కూర్చొని చర్చించుకున్నా కూడా కొన్ని ఇబ్బందులను అధిగమించడం కొద్దిగా కష్టంతో కూడుకున్న పనే. ఎందుకంటే వీళ్ళు ఎదగాలనుకుంటారు, వాళ్ళేం తగ్గిపోవాలని వాళ్ళు అనుకోరు. 2014లో అయితే సమస్య లేదు, ఎందుకంటే అప్పుడు జనసేన పోటీ చేయలేదు కాబట్టి. ఇప్పుడు జనసేన పోటీ చేసింది కాబట్టి వాళ్ళు ఎదగాలనుకుంటున్నారు కాబట్టి. అదిగాక ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ సామాజిక వర్గం అనేది మనకు కూడా అధికారం కావాలి, డిప్యూటీ సీఎంతో ఆగిపోకూడదు, మనం కూడా సీఎం స్థాయిలోకి వెళ్ళాలనే ఆకాంక్ష బలంగా ఉంది. సరే, ఆ బలంగా ఉన్నది పైకే కనపడుతుందే, రేపు ఎలక్షన్ టైంకి ఏం జరుగుతుందో మన చేతుల్లో లేదు. సరే, ఏదేమైనా ఇంత అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు దేన్నైనా ఒక ఆయన అనేవాడు, ఏదైనా ఒక సమస్యను వచ్చే ఆ సమస్యను అవకాశంగా తీసుకొని ముందుకు పోవడం నా యొక్క టాలెంట్ అనే విధంగా మాట్లాడేవాడు. మరి ఆయన ఎందుకు ఈ సమస్యను అర్థం చేసుకోలేకపోతున్నాడు? అర్థమైనా కూడా వివాదాలు వచ్చాయి. పైన BJP లాంటి పార్టీతో పెట్టుకుంటే మనకు ముఖ్యంగా ఏమవుతుంది, కేంద్ర సహకారం లేనిది ఏపీ ఇప్పుడున్న పరిస్థితులు కొనసాగడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అని చూసి చూడనట్టు పోతుండ్రా? లేదా BJP వాళ్ళు ఏం ఆలోచిస్తుండ్రు, మన సహకారం లేకుండా సెంట్రల్లో ఎన్నికలకు ముందు మనం ఎంతో సహకరించినాం, ఒక రకంగా చెప్పాలంటే అప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా అధికారాన్ని ఉపయోగించుకొని ఎన్నికలను కూడా మనం ఒక రకంగా చెప్పాలంటే హైజాక్ చేసి కూటమిని గెలిపించినాం, అలాంటిది మన మాట ఇల్లు వినరని వాళ్ళు, జనసేన వాళ్ళు మనం లేకపోతే తెలుగుదేశం గెలవదు కదా అనే ఆలోచన వాళ్ళది. ఇలా ఎవరి ఆలోచన వాళ్ళు చేస్తున్నారు. వాస్తవంగా ఏక పార్టీ, ఒక పార్టీ అనేది అధికారంలో ఉండింటే ఏ సమస్య ఉండేది కాదు. ఈ అతుకుల బొంత కాబట్టి ఇలా ఆలోచనలు కూడా అతుకుల బొంతలాగానే ఉంటాయి. ఆలోచనలే అతుక్కుంటే పర్వాలే, విడిపోతే కూటమి విచ్ఛిన్నం అయిపోద్ది.